Hello everyone, welcome back to our channel Ramya's kitchen and vlogs. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బయట సిచ్యువేషన్స్ బాగాలేదు కదా, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అయితే మనం వచ్చేసాము ఓట్స్తో ఒక Breakfast, లంచ్, డిన్నర్ ఎలాగైనా తీసేసుకోవచ్చండి. దీన్ని చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఓట్స్ బేసిన్ చిల్లా అనమాట. ఓట్స్ని ఇక్కడ నేను క్విక్కర్ ఓట్స్ని తీసుకున్నాను. మీరు ఏ టైప్ ఎలాంటి ఓట్స్ అయినా తీసుకోవచ్చు, రోల్డ్ ఓట్స్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ ఓట్స్ ఏ టైప్ అయినా ఓట్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక్కరికి ప్రిపేర్ చేస్తున్నాను, అంటే నా వరకే ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ ఓట్స్ని తీసుకున్నాను. మీరు ఇద్దరు ముగ్గురు కంటే క్వాంటిటీకి తగ్గట్టు ఒక టూ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే ఇక్కడ నాకు త్రీ వచ్చినాయండి. కాబట్టి ఇంకా మనం క్వా మెంబర్స్ని బట్టి మనం అక్కడ పెంచుకుంటూ వెళ్ళడమే అనమాట. ఒకసారి ఓట్స్ని మంచిగా వాష్ చేసేసుకుని తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుందండి. ఎలాంటి పిండి బ్యాటర్స్ మనం ఇడ్లీకి దోశకి ఎలా ముందు రోజు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటామో అలా ఏం అవసరం లేదు. ఇది ఇన్స్టెంట్గా మనం దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా క్విక్ రెసిపీ. అలాగే మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే వెయిట్ లాస్ రెసిపీ అనమాట. వెయిట్ లాస్కి మనకి ఓట్స్ చాలా హెల్ప్ అవుతాయి కదా, కాబట్టి ఈ ఈ క్విక్గా ఇన్స్టెంట్గా ప్లస్ Healthy రెసిపీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ నేను ఆ బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ బేసన్ అంటే శనగపిండి, అలాగే కొంచెం అల్లం, ఒక పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక క్యాప్సికమ్, ఒక టమాటాని బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం పెప్పరు, నేను ఇక్కడ కల్లుప్పు అంటాం కదా అది తీసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర అనమాట. డైజెషన్కి జీలకర్ర చాలా మంచిది కదా, ఇవన్నీ తీసుకున్నాను. అలాగే మీకు ఇంకా నాకు అవైలబుల్గా ఈ వెజిటబుల్స్ ప్రజెంట్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకా దీనిలో క్యాప్ క్యారెట్ తీసుకోవచ్చు, అలాగే ఇంకా బీట్రూట్ తరిగి తీసుకోవచ్చు, అలాగే ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది టమ్మీ ఫుల్ అనమాట, పొట్ట నిండిపోతుంది మనం ఒక్కటి తినేసరికి. ఎలాంటి చట్నీతో అయినా తీసుకోవచ్చు దీన్ని, చాలా టేస్టీగా అనిపిస్తుందండి. అయితే ఇక్కడ ప్యాన్ పెట్టేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక half tablespoon ghee add చేసుకున్నాను. ఇక్కడ మనం ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, మీరు కావాలంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు లేదా ఘీ యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అనిపిస్తుంది. దోశ బ్యాటర్ లాగా రాదు ఇది, కాబట్టి కొంచెం మనం దీన్ని వెజిటబుల్స్ అన్నీ వేసాం కాబట్టి కొంచెం మనకి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసేసుకోండి. అలాగే కొంచెం కుక్ అయిన తర్వాత దాన్ని మిగిలిన ఇంకో half tablespoon ghee add చేసేసుకుని టూ సైడ్స్ మనం మంచిగా కాల్చుకోవాలన్నమాట. కొంచెం కుక్ అవ్వడానికి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కాసేపు మనం కుక్ చేసేసుకుంటే వెరీ టేస్టీ అండ్ Healthy అయిన మనకి ఓట్స్ రెసిపీ వచ్చేస్తుంది, రెడీ అయిపోతుంది. ఓట్స్ మనకి చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఓట్స్లో ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఓట్స్ ఈజీగా డైజెస్ట్ అయ్యే పదార్థము. మన బాడీలో ఉన్న ఫ్యాట్ని తగ్గించి ఇన్సులిన్ లెవెల్ని ఓట్స్ అనేవి పెంచుతాయి. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఓట్స్ చాలా మంచి రెసిపీ అనమాట. ఓట్స్తో ఎలాంటి రెసిపీస్, ఇది ఓట్స్తో చాలా చేసుకోవచ్చండి. ఇడ్లీ చేసుకోవచ్చు, ఊతప్పం చేసుకోవచ్చు, అలాగే ఓట్స్తో ఉప్మా చేసుకోవచ్చు, ఇంకా చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఓట్స్ ఆమ్లెట్, ఓట్స్ రవ్వ దోశ, ఓట్స్ స్మూదీ, ఇలా చాలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఓట్స్ ఓట్స్ బేసిన్ చిల్ల రెడీ అయిపోయింది. దీన్ని నేను ఇక్కడ లెమన్ పికిల్తో తీసుకున్నాను. ఎలాంటి పికిల్తో అయినా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంతేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే కొత్త వాళ్ళైతే please subscribe to my channel. Thank you for watching. Next ఇంకో రెసిపీతో కలుద్దాం. Bye bye.